Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము ఆయన వాక్యము సత్యము. కీర్తనలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి ఉదయకాల వేళలో ఆయన సన్నిధికి వచ్చి, ఆయన కృపాసనం మీదకు వచ్చి మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు అయినటువంటి ఆయన, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి ఆయన, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో సర్వాధికారము కలిగినటువంటి ఆయనను ఉదయకాల వేళలో ఆయన పరాక్రమమును, ఆయన బలమును, ఆయన శక్తిని, మరి ఆయన వాక్యమును, మరి ఆయన పవిత్రతను మరి గుర్తు చేసుకొని ఆయన్ను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. యహో యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి అని చెప్పేసి చూస్తుంటున్నాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కోట్లన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుడు కాబట్టి ఆయన ఎంతగా మనం స్తుతించినా కూడా ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేం. ఎందుకంటే అనుదినము ఆయన గడప మీద కనిపెట్టుకొని, ఆయన ద్వారబంధముల కాచుకొని, ఆయన ఉపదేశం వినేవారు ధన్యులు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో అట్టి ధన్యకరమైనటువంటి జీవితము నీకు నాకు అనుగ్రహించాడు. నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై రెండవ వచనం చదువుకుందాం. నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము అని చెప్పేసి చూస్తుంటున్నాం. నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో యెహోవా న్యాయం న్యాయ విధులు సత్యమైనవి అని చెప్పేసి అక్కడ చూస్తుంటున్నాం. అవి కేవలము న్యాయమైనవిగా చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ నూట పంతొమ్మిది నూట నలభై రెండులో నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యమైనది. ధర్మశాస్త్రం అనగా ఉపదేశము. ఆయన ఉపదేశము కేవలము సత్యమైనదిగా ఉన్నది. ఆయనే సత్యము, ఆయనే మార్గము, ఆయనే జీవమై ఉంటున్నాడు. సత్యవాక్యమును నీకు నాకు అనుగ్రహించి ఉంటుండగా ఈ ఉదయకాల వేళలో ఆ సత్యదేవుని సత్యవాక్యమును వినే కృపను దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇదే కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట యాభై ఒకటవ వచనంలో మనం గమనించినట్లయితే, యెహోవా నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యము అయినవి అని చెప్పేసి చూస్తున్నాం. అవును, మనకు ఆయన సమీపంగా ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు, మనతో ఆనుకొని మన వెన్నుతట్టు చక్కని ఆలోచన చెప్పి ముందుకు నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ఉపదేశము ఎంతో గొప్పదిగా ఉంది. ఆయన ఆజ్ఞలు ఎంతో గొప్పవి, న్యాయమైనవిగా ఉన్నాయి. అంత మాత్రమే కాదు కానీ ఆయన ఆజ్ఞలన్నీ సత్యమైనవి అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవిగా ఉన్నవని మనం చూస్తుంటున్నాం. అందుకు కాబట్టి ఆయన మనము ఎంతగానో మనం స్తుతించాలా. ఆయన తన సేవకులను కాపాడేవాడుగా ఉంటున్నాడు, అంతే సమీపముగా ఉన్నాడు. ఎవరైతే ఆయన మీద మరి మనసు పెట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు, కట్టడలు, విధులను, ఉపదేశమును ఎవరైతే అంగీకరిస్తున్నారో, ఆయన యందు విశ్వాసము కలిగి విశ్వాసమును నిలకడ కలిగి ముందుకు సాగుతూ ఉన్నారో వారందరినీ కూడా బాగు చేసేవాడు. ఆయన వాక్యము మరి ఆయన వాక్యము అందరికీ వినిపించేదిగా ఉంది. ఆ వాక్యము బాగు చేసేదిగా ఉంది, వాక్యము స్వస్థపరిచేదిగా ఉంది, ఆయన వాక్యము సత్యమైనదిగా ఉంది. అటు సత్యమైనటువంటి వాక్యమును ఉదయకాల వేళలో స్తుతించి మరి ఆ వాక్యమును మన హృదయాలు భద్రపరుచుకొని ఆయన ఎంతగానైనా మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై వచనంలో కూడా చూస్తే నీ వాక్యము సారాంశము సత్యము అని చెప్పి చూస్తుంటున్నాం. ఆయన సత్యమైన దేవుడు, అంతేకాదు ఆయన ఆజ్ఞలు సత్యమైనవిగా ఉంటున్నాయి, ఆయన న్యాయ విధులు సత్యమైనవిగా ఉంటున్నాయి. అంతేకాదు కానీ ఆయన వాక్యం సారాంశము సత్యము అని చెప్పి చూస్తున్నాం. యెహోవా సత్యం అనగా వాక్యానుసా వాక్యము సారాంశము సత్యముగా మనం చూస్తుంటున్నాం. నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉందని కూడా మనం గమనిస్తూ ఉంటున్నాం. కాబట్టి ఆయన అంత ఆయన ఎంతగా మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన ఎందుకంటే ఆయన వాక్యమై ఉన్న దేవుడు, వాక్యమైన దేవుడు, సత్యమై ఉన్న దేవుడు, సత్యస్వరూపమైనటువంటి దేవుడు, సత్యమైన దేవుడు. అటువంటి దేవుణ్ణి మనము ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నూట పదకొండవ కీర్తన ఎనిమిదవ వచనంలో కూడా గమనించినట్లయితే నూట పదకొండవ కీర్తన ఎనిమిదవ వచనం, అవి శాశ్వతముగా స్థాపింపబడి ఉన్నవి, సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడి ఉన్నవి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా గమనించినట్లయితే దావీదు కీర్తన, ఈ కీర్తనగా మనం చూస్తుంటున్నాం. సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడి ఉన్నవి, స్థాపింపబడి ఉన్నవి అని చెప్పేసి చూస్తుంటున్నాం. యెహోవాను స్తుతించాలి. ఎక్కడ స్తుతించాలా? యథార్థవంతుల సభలో స్తుతించాలి. ఆయన నీతి నిత్యము నిలకడగా ఉంది కాబట్టి ఆయన మనం స్తుతించాలా. ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలా. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మనం స్తుతించాలి. ఆయన నిత్యము తన నిబంధనలను జ్ఞాపకం చేసుకుని ఆయన మనం స్తుతించాలి. ఆయన క్రియలు మహాత్యము ఎంతో గొప్పది కాబట్టి అందును బట్టి మనం స్తుతించాలి. అవి శాశ్వతముగా స్థాపింపబడినవి కాబట్టి అందును బట్టి మనం స్తుతించాలి. ఆయన సత్యమైన దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాం. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదువుకుందాం. ఇరవై నాలుగవ వచనం, సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వులను రాలును. అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలకడగా ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే అని చెప్పి చూస్తున్నాం. ఆయన ఆజ్ఞలు సత్యము, ఆయన వాక్యము ధర్మశాస్త్రము కేవలము సత్యం అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన సమీపంగా ఉన్నాడని భయ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన నీతి శాశ్వతమని భయము కలిగి ఆయన మనం స్తుతించవలసిన వారం ఉంటున్నాం. అంతేకాదు కానీ ఆయన శా ఆయన శాశ్వత అవి శాశ్వతంగా స్థాపించబడినవని చెప్పేసి అందును బట్టి మనం స్తుతించాలి. ఎలా స్తుతించాలి? సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడినవని సత్యదేవుడైనటువంటి ఆయన వైపుకు చూస్తూ మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మీకు ప్రకటింపబడిన ఈ సువార్త, ఈ వాక్యము సత్యము అని చెప్పేసి చూస్తుంటున్నాం. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాల్లో అక్కడ కూడా గమనిస్తే మన దేవుని వాక్యము నిత్యము నిలుచున్నదిగా ఉన్నది. అందు కాబట్టి మనం స్తుతించాలి. ఈ ఉదయకాల వేళలో ఆయన వాక్యము సత్యము కాబట్టి సత్యదేవుడైనటువంటి ఆయన ఆయన మనము స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుడు మా రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా, ఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, కోట్ల కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుణ్ణి అయా స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీ వాక్యం సత్యము దేవా, తన మీ ఆజ్ఞలు సత్యమైనవి దేవా. అటువంటి సత్యమైనటువంటి దేవాతి దేవుణ్ణి ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.